హాయ్, నేను Priya. Welcome to direct news.
ఈరోజు చిల్డ్రన్స్ డే సందర్భంగా దాతలు జూలకంటి ఉపేందర్, మమతా దంపతులు మన యొక్క అంగన్వాడీ కేంద్రం 5కు ఆట వస్తువులు, మరికొద్దిసేపట్లో మిఠాయిలు కూడా, మంచి మంచి మిఠాయిలు తీసుకొచ్చారు. మిఠాయిలు కూడా పిల్లలకి పంచే కార్యక్రమం ఉంది. 11 చైర్లు గర్భిణీ స్త్రీలు కూర్చుండడానికి, భోజన కార్యక్రమం చేయడం కోసం 11 మంది స్త్రీలు తినడం కోసం 11 చైర్లు మరియు పిల్లలకు ఆట వస్తువులు సమర్పించినటువంటి ఆ దాతలకు ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ వారికి ఆ యొక్క భగవంతుడు ఎల్లవేళలా అష్టైశ్వర్యాలు ఆయురారోగ్యాలు ప్రసాదించాలని, ఇలాంటి సామాజిక సేవా కార్యక్రమాలు మరెన్నో చేయాలని, ఇలాంటి స్కూల్స్ కి ప్రభుత్వం నుంచి సహకారం తక్కువ ఉంటుంది కాబట్టి దాతలు కూడా ఇలాంటి వాటికి ముందుండి చేయాలని మరీ మరీ కోరుకుంటూ, మరి ఇప్పుడు ఈ యొక్క దంపతుల్ని మన కనకదుర్గ దేవాలయం చైర్మన్ అయినటువంటి బాచిమంచి వెంకటేశ్వర్లు కొండయ్య గారు వారిని దుశ్శాలువతోని సన్మానించాల్సిందిగా కోరుతున్నాం. దంపతులు ఇద్దరిని. లేదు స్వామి, లేదు మీకిద్దరికే మేడం తీసుకోండి, మేడం తీసుకోండి. సూపర్వైజర్ గారు మరియు కొండయ్య గారు వారికి సన్మానం. ఫోటో కొట్టింది. సపట్లు కొట్టాలి అందరూ.
అంగన్వాడీ కేంద్రాలు ఇలా నడపడానికి మాకు సహకరించి మెటీరియల్ని ఇంతగా మెటీరియల్ ఇచ్చినందుకు వీళ్ళ సహాయ సహకారాలు ఎప్పుడు ఇదే విధంగా మా అంగన్వాడీ కేంద్రానికి అందిస్తూ ఉండాలని వాళ్ళకి ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతున్నామండి. ఇలా ముందు ముందు కూడా ఇంకా ఉన్నాయండి ఇక్కడ లోకల్ అంగన్వాడీ సెంటర్స్. మీరు ఇంకా ప్రోత్సహించి మా టీచర్స్కి మా లబ్ధిదారులందరినీ కూడా పిలిచి మోటివేషన్ చేసి ఇంకా మీకు ఏమేమి ఇవ్వాలనుకున్నప్పుడు మాకు సహకరించి ఇవ్వవలసిందిగా కోరుచున్నామండి. అందరికీ ఈ అంగన్వాడీ కేంద్రాల తరఫున, మా గర్భిణీ బాలింతల తరఫున, పిల్లల తరఫున, మా ఇక్కడ ఉన్న టీచర్ కూడా చాలా కృషి చేస్తుంది. అందరికీ మోటివేషన్ చేసి ఏం కావాలి ఏంటి అనేది దాతల సహకారంతో మెటీరియల్ని సెంటర్కి సరిపడా మెటీరియల్ సమకూర్చుకుంటుందండి. మీకు ఆమెకు సహకరించి ఇచ్చినందుకు ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నామండి. ఈ కార్యక్రమాన్ని స్టార్ట్ చేయవలసిందిగా.
ఇప్పుడు కుర్చీలు తీసుకోమా మీరు. ఒక 5 14 నెహ్రూ గారి జయంతి, పిల్లల దినోత్సవం చిల్డ్రన్స్ డేగా ప్రభుత్వం ప్రకటించి ఎన్నో దశాబ్దాల నుంచి చిన్నపిల్లల కార్యక్రమాలు చేసుకోవడం జరుగుతుంది. ఈ యొక్క అంగన్వాడీ కేంద్రం 5లో మనకి సంబంధించి గర్భిణీలు కూర్చుంటానికి ఇబ్బంది పడుతున్నారని చెప్పి టీచర్ గారైనటువంటి రజనీ గారు నా దృష్టికి తీసుకురాగా, నేను పెద్దలు దేవాలయ చైర్మన్ బాచిమంచి కొండయ్య గారి దృష్టికి తీసుకుపోగా, నేను కొండయ్య గారు కలిసి మన జూలకంటి ఉపేందర్ గారు మాకు భజన భక్తి పరులు వాళ్ళు, మా యొక్క అన్నమయ్య భజన మండలిలో వాళ్ళు చాలా ఇంప్రెస్ అవుతారు మా జీతాలు చూసి. వారి దృష్టికి తీసుకపోతే వారి అమ్మగారి జ్ఞాపకార్థం బాలింతలు గర్భిణీలు కూర్చుంటానికి వాళ్ళకి ఇబ్బంది పడకుండా ఉండటానికి 11 చైర్లు ఏర్పాటు చేస్తాను అని చెప్పి సంవత్సరం ఎప్పుడో మనకి మాట ఇచ్చారు. ఈ రోజు ఈ సందర్భాన్ని పురస్కరించుకొని ఈ కేంద్రానికి వచ్చి వారు స్వయంగా ఆ ఫర్నిచర్ షాప్కి వెళ్ళి వారు కూడా వచ్చి మనకి మెటీరియల్ ఇప్పించి ఇవాళ చిల్డ్రన్స్ డే సందర్భాన్ని పురస్కరించుకొని పిల్లలకు కూడా ఆట వస్తువులు సుమారు ఒక 1000 రూపాయలు పెట్టి ఆట వస్తువులు కూడా ఇప్పించడం జరిగింది. ఇక్కడ కేంద్రంలో ఉండి పిల్లలు ఆడుకుంటానికి ఆ వస్తువులు ఇప్పించడం జరిగింది. ప్రభుత్వం నుంచి అందే వాటికంటే వారి సహకారం కూడా ఉండాలనే ఉద్దేశంతో చేసినటువంటి ఆ యొక్క దంపతులకి మరీ మరీ కృతజ్ఞతలు మరియు వారికి అభినందనలు తెలియజేస్తూ వారి చేతి మీదుగా ఇప్పుడు పిల్లలకి ఆట వస్తువులు అందించాల్సిందిగా సూపర్వైజర్ గారిని ఈ యొక్క కార్యక్రమం నిర్వహించాల్సింది కోరుతున్నాను.